Yoga Nidra అంటే ఇది నిద్ర కాదండి, it's healing science. ఇది రాజయోగంలో ఒక భాగం. మహర్షి పతాంజలిగా చెప్పినట్టుగా రాజయోగంలో ఎనిమిది స్థాయిలు ఉన్నాయి. అది యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, pratyahara. మన yoga nidra ఈ ప్రత్యాహారలోకి వస్తుంది. దీన్నే విత్డ్రాల్ ఆఫ్ సెన్సెస్ అంటాం. ఆరవది ధారణ, తర్వాత ధ్యానము, ఎనిమిదవది సమాధి. అయితే yoga nidra అనేది ఐదవ దశ ప్రత్యాహారంలోకి వస్తుంది. ఇదేంటంటే మీ శరీరానికి, శ్వాసకు, ఆలోచనలకు విశ్రాంతి ఇవ్వడం, బాహ్య ప్రపంచం నుండి మన మనసుని వెనక్కి తీసుకురావడం. ఇక్కడ మనం నిద్రలో ఉన్నట్టు ఉంటాము, కానీ మన అవగాహనతో ఉంటామన్నమాట. మన శరీరం నిద్రపోతుంది, మన మైండ్ మాత్రం మెలకువగా ఉంటుంది. ఈ స్టేజ్లో శరీరం హీల్ అవుతుంది, మనసుకి deep relaxation అందుతుంది. చాలా రోగాలు తగ్గిపోయే స్టేజ్ కూడా ఇదే అన్నమాట. ఇది మాంత్రికం కాదండి, శాస్త్రీయం. మీరు కూడా ట్రై చేయండి, కేవలం ట్వంటీ మినిట్స్ సరిపోతుంది. తెలుగులో పూర్తి వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.